అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 2వ వచనం. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఇక్కడ యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అని చెప్తున్నాడు అనమాట కీర్తనాకారుడు. అంటే ఇక్కడ ఏంటంటే దేవుడు చూడండి, భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు, అంత గొప్ప దేవుడు అన్నమాట. ఆయన వల్ల తప్ప ఎవరి వల్ల కూడా సహాయం అనేది దొరకదు. ఆయన చెప్తున్నాడు కదా, యెహోవా వలననే నాకు సహాయము దొరుకును అంటే మిగిలిన ఎవరి వల్ల కూడా నాకు సహాయము దొరకదు, మిగిలిన ఎవరు కూడా నాకు సహాయం అయితే చెయ్యరు అని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా కూడా వారికి ఏదైనా అవసరం వచ్చిందంటే ఎవరు సాయం చేస్తారు? మనుషుల సహాయం వ్యర్థం. అంటే వాళ్ళు మనుషులు సహాయం చేస్తారు కానీ మళ్ళీ ఏదో ఒకటి ఆశిస్తారు. వాళ్ళు ఒకవేళ సహాయం చేస్తారు కానీ వాళ్ళు ఖచ్చితంగా ఏదో లాభం లేనిదే చేయరు. ఇంకోటి ఏంటంటే కొంతమంది సహాయం చేస్తారు, కొంతమంది సహాయం చేయరు. ఏ నాకెందుకు, నేను చేయను అంతే. కొంతమంది ఎట్లరా అంటే అయ్యో దొరికిపోయానే, తప్పదు ఇంక చేయాలి అనేటట్టుగా చేస్తారే కానీ హృదయపూర్వకంగా చేయరు. మనుషుల వ్యక్తిత్వాలు అయితే ఇలా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. కానీ దేవుడైతే అలా కాదు, ఆయన హృదయపూర్వకంగా సహాయం చేస్తాడు. ఆయన యొద్దకు మనం వెళ్ళి మనకేం కావాలన్నా, ప్రభువా ఇదో నాకు పలాంది కావాలి, ఇదో నాకు పలాని సహాయం కావాలి, ఇదో నేను పలాని కష్టంలో ఉన్నాను, పలాని ఇబ్బందిలో ఉన్నాను, ఇరుకులో ఉన్నాను, సమస్యల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, అయ్యా నాకు నువ్వు తప్ప వేరే దిక్కు లేదు ప్రభువా, నాకు సహాయం చేయి తండ్రి అని మనం అడిగితే కానీ ఖచ్చితంగా ఆయన మనకి సహాయం చేసే దేవుడు. ఆయనకు అసాధ్యం అనేది ఏదీ లేదు. మనం అనుకోవచ్చు, అయ్యో మనకి ఈ కష్టం వచ్చేసింది, ఈ బాధ వచ్చేసింది, దేవుని వల్ల అవుతుందో కాదు, సైతాన్ ఆలోచన పుట్టిస్తాడు. దేవుని వల్ల అవుతుందంటావా, చేస్తాడంటావా, నిజమేనా అని డౌట్ పుట్టిస్తాడు. ఎందుకంటే అప్పుడు మొదటి మనుషులు ఆదాము హవ్వ, వారిలోనే హవ్వాను పోయి ఇది నిజమా అని చెప్పేసి ఆమెలో డౌట్ పుట్టించినాడు. ఏది అని అడిగితే, దేవుడు ఈ పండు తినద్దు అన్నాడంట కదా అంటే, అవును తినద్దని చెప్పినాడు, ఈ తోటలో చెట్లో ఉండే అన్ని పండ్లు కూడా తినమని చెప్పినాడు, కానీ ఈ చెట్టు పండ్లు తినద్దని చెప్పినాడు. అంటే వాడు ఏం చెప్పినాడు, అయ్యో అట్లంతా ఏం లేదు, తినచ్చు, తింటే మీరు దేవతల్లాగా ఉంటారు, అట్ట ఎట్లా అని చెప్పినాడు. లాస్ట్కి ఏమైంది, ఆ పండు తిని మరణాన్ని తెచ్చిపెట్టుకున్నారు, శాపాన్ని తెచ్చిపెట్టుకున్నారు. వారి జీవితం ఏమైంది? అలాగే మనుషుల్లో కూడా ఇలాంటి డౌట్లు సైతాన్ని పుట్టిస్తాడు, ఇలాంటి అపరాధ భావాలను పుట్టిస్తాడు వాడు. అందుకే వాడి మాట వినకూడదు మనం.
దేవుడు సర్వాధికారి, ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు, ఆయనకు అసాధ్యమనేది ఏదీ లే. కానీ అపవాది నీ మనసులో ఈ అపరాధ భావం పుట్టిస్తాడు, నిజంగా చేస్తాడంటావా అని. అప్పుడు మనం చెప్పాల్సిన మాట ఏంటంటే, రే నువ్వేంద్రా నాకు చెప్పేది, నా ఇష్టం మా నాన్న ఇష్టం, మా నాన్న ఖచ్చితంగా చేస్తాడు, ఆయన మా నాన్నరా, నా తండ్రి. ఏ తండ్రి అయినా ఆ బిడ్డ అవసరంలో ఉంటే చూడకుండా సైలెంట్గా ఆగిపోతాడా? లేకపోతే నాకు సంబంధం లేదని పక్క దోహేస్తాడా? మంటి మనుషులైన మనుషులే వాళ్ళ బిడ్డ కష్టంలో ఉంటే, బాధలో ఉంటే పట్టించుకోకుండా సైలెంట్గా ఉండడు. వారికి ఏది కావాలో అప్పైనా సొప్పైనా కష్టమైన బాధ అయినా అవసరమైతే వాళ్ళ ప్రాణాన్ని పెట్టైనా ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేస్తారు. అలాంటిది నా దేవుడురా, మా నాన్నరా, నాకు ఖచ్చితంగా సహాయం చేస్తాడని తిరిగి మనం సైతానికి చెప్పాలి. Praise the Lord. కాబట్టి ఇక్కడ దేవుడు ఖచ్చితంగా ఏదైనా చేయగలడు. మనకు అసాధ్యమే, కానీ ఆయనకు కాదు. ఈ వాక్యంలో కీర్తనాకారుడు అదే చెప్తున్నాడు. ఆయన ఆకాశాలను భూమిని సృజించిండే దేవుడు ఆయన. ఆయన వల్ల మాత్రమే నాకు సహాయము దొరుకుతుంది, ఆయన మాత్రమే నాకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది ఏ ఏ అవసరతలతో ఉన్నారో నాకు తెలియదు, ఎవరికి ఏ ఏ అవసరం ఉందో నాకు తెలియదు, ఎవరు ఏ కష్టంలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు. నాకు ఎవరు సాయం చేస్తారు, అసలు నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరున్నారు, ఎవరు నన్ను పట్టించుకోవట్లే, ఎవరు నాకు సహాయం చేయట్లే, ఏందో నా బ్రతుకు, అందరూ చూడు ఎట్లున్నారు, నేను చూడు ఎట్లున్నాను, కనీసం సహాయం చేయడానికి ఒకరున్నారు నాకు అని నువ్వు ఒకవేళ ఇలా చింతపడుతుండొచ్చు, బాధపడుతుండొచ్చు. ఈ రోజే రా దేవుని దగ్గరికి రా. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. నీకు సహాయం చేయగలిగే సర్వాధికారి అయిన దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. మీకు ఏ సహాయం కావాలన్నా దేవుడు ఖచ్చితంగా మీకు చేస్తాడు. ఆయన కృప చూపించే దేవుడు, కరుణ చూపే దేవుడు, దయ చూపించే దేవుడు, నీతిమంతుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఖచ్చితంగా, ఆయనకు అసాధ్యం అనేది ఏదీ లేదు. కాబట్టి ప్రతిదీ మీకు సహాయం చేస్తాడు. ప్రతిదీ మీరు కోరినన్ని ఖచ్చితంగా ఆయన చిత్తమైతే ఖచ్చితంగా మీకు ఇస్తాడు. రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. దేవ, ఈ సమయంలో ఈ వాక్యము ద్వారా నాయన ప్రభా, నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రములు. అవును ప్రభా, భూమి ఆకాశాన్ని సృష్టించిన సర్వాధికారి అయిన దేవుడు మీరు. మీకు అసాధ్యం అనేది ఏదీ లేదు స్వామి. దేవ, మనుషులుగా మాకైతే నాయన ప్రభా ఎన్నో నాయన ప్రభా, ఇది మా వల్ల కాదే, ఇది నాకు కష్టమే, ఇది నేను చేయలేనే అని అసాధ్యంగా ఫీల్ అవుతాం. కానీ మనుషులకు అసాధ్యమైనవన్నీ నాయన ప్రభా దేవునికి సమస్తము సాధ్యమే.
కాబట్టి తండ్రి, నాయన ప్రభా, ఈ సమయంలో ఎంతమంది నాయన ఏ సహాయము కావాలని ఎదురు చూస్తున్నారు, ఏ సహాయము నాకు అందలేదే, నాకు ఎవరు సహాయం చేయట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని ఎంతమంది అయితే బాధపడుతున్నారు, కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు, వారందరినీ నాయన ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఏ సహాయం అయితే అవసరం ఉందో ప్రభా, మీరే వారికి ఆ సహాయాన్ని దయచేయమని అడుగుచూ వేడుకుంటున్నాం. మీకు స్తోత్రం. ఒకవేళ నాయన నిరాశలో ఉన్నవారు ఎవరన్నా ఉంటే ప్రభా, ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. అయినా ఈ మాటలు జీవము కలిగిన మాటలు స్వామి. ఈ మాటల్లో మీ శక్తిని ఉంచండి, మీ జీవాన్ని ఉంచండి స్వామి. మీకు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా ఎంతోమంది ఆదరించబడాలి, ఎంతోమంది ధైర్యం తెచ్చుకోవాలి. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు అని నమ్మకం, ఆ విశ్వాసం వారిలో కలగాలి స్వామి. సహాయం చేయండి, కృప చూపెట్టమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో వారందరిని కూడా పేరు పేరున దీవించండి. వారి ప్రతి అవసరాన్ని తీర్చండి, సహాయం అందించండి, కృప చూపెట్టండి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహిమపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించి మీ ప్రతి అవసరాన్ని తీర్చునుగాక. ఆమేన్.